Energetic star Ram Pothineni నటిస్తున్న pan India cinema andhra king taluka ఇప్పటికే ప్రేక్షకుల్లో భారీ అంచనాలు క్రియేట్ చేసింది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి యువ దర్శకుడు మహేష్ బాబు పి దర్శకత్వం వహిస్తున్నారు. టైటిల్ గ్లింప్స్, teaser అలాగే ఇప్పటి వరకు రిలీజ్ అయిన పాటలు సినిమాపై మంచి బజ్ను తెచ్చాయి. ఇప్పుడు ఈ మూవీ నుండి మరో సాంగ్ అప్డేట్ వచ్చింది. ఫస్ట్ డే ఫస్ట్ షో అనే కొత్త సింగిల్ను నవంబర్ పన్నెండున విడుదల చేయనున్నట్లుగా మూవీ టీం అధికారికంగా ప్రకటించింది. రామ్ ఎనర్జీతో నిండిన ఈ సాంగ్కు సంబంధించిన పోస్టర్ సోషల్ మీడియాలో ఇప్పటికే వైరల్ అవుతుంది. ఈ చిత్రంలో bhagyashrii borse హీరోయిన్గా నటిస్తుండగా కన్నడ స్టార్ ఉపేంద్ర ముఖ్య పాత్రల్లో కనిపించనున్నారు. అలాగే రావు రమేష్, మురళీ శర్మ, సత్య, రాహుల్ రామకృష్ణ, వీటీవీ గణేష్ తదితరులు ప్రాధాన్యత ఉన్న పాత్రలు పోషిస్తున్నారు. సంగీతాన్ని వివేక్ అండ్ మార్విన్ అందించారు. అంచనాలు పెంచుతున్న ఈ andhra king taluka cinema November ఇరవై ఎనిమిదిన థియేటర్లలో గ్రాండ్గా విడుదల కానుంది. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.